అందరి ప్రాణాలను యమధర్మరాజు తీస్తాడు కదా అలాంటి యమధర్మరాజు ప్రాణాలను ఒక భక్తుడి కోసం శివుడు తీశాడు అని మీకు తెలుసా ఆ భక్తుడు ఎవరో కాదు అతనే మార్కండేయుడు ఆ మార్కండేయుని గురించి ఈరోజు మనం తెలుసుకుందాం ప్రతి ఒక్క శివభక్తుడు ఈ వీడియో చివరి వరకు తప్పక చూడండి వాళ్ళకి తప్పకుండా శివయ్య కనెక్షన్ కలుగుతుంది పూర్వకాలంలో మృగంద అనే మహర్షి మరియు అతని భార్య మరుధువతి ఇద్దరూ కలిసి ఆశ్రమంలో జీవించేవాళ్ళు వాళ్ళు పరమ భక్తులు కానీ వీళ్ళకి అయ్యి చాలా సంవత్సరంలో అయినప్పటికీ సంతానం అస్సలు కలగలేదు అప్పుడు మృగంధ శివుడి కటాక్షం కోసం కఠోరమైన తపస్సు చేస్తాడు అతని కఠోరమైన తపస్సుకి మెచ్చిన పరమేశ్వరుడు అతని ముందు ప్రత్యక్షమయ్యి మృగంద నీ భక్తికి నేను మెచ్చాను నీకు ఏం వరం కావాలో కోరుకో అని అనగా మృగంధుడు స్వామి పిల్లలు లేని నాకు ఒక పిల్లవాడిని ప్రసాదించండి అని కోరుకుంటాడు సరే ఇస్తాను కానీ ఇక్కడ ఒక షరతు ఉంది అది ఏమిటంటే మంచివాడు తెలివైనవాడు బ్రాహ్మణుడు మరియు పరమ భక్తుడైన పదహారు ఏళ్ళు మాత్రమే జీవించే కుమారుడు కావాలా లేదా దుష్టబుద్ధి చెడు పనులు చేసి వంద ఏను బ్రతికే కుమారుడు కావాలా అని శివుడు అడుగుతాడు అప్పుడు మృగంధుడు స్వామి అల్పాయుషైన వాడైనా సరే తెలివైనవాడు వాడు మంచి బుద్ధులు కలిగిన కుమారుడే కావాలి అని కోరుకుంటాడు అప్పుడు శివుడు చిన్నగా నవ్వి సరే మృగంద నువ్వు కోరుకున్నట్లే అన్నీ జరుగుతాయి తదాస్సు అని వెళ్ళిపోతాడు అలా కొంతకాలానికి ఆ దంపతులకి ఒక గొందమైన బిడ్డ జన్మిస్తాడు ఆ బిడ్డను చూసి మృగంధుడు ఎంతో సంతోషిస్తాడు శివలింగం దగ్గర పిల్లవాడిని పెట్టి మార్కండేయ అని నామకరణం చేస్తాడు మార్కండేయుడు కూడా చిన్నతనం నుండి శివుడి పైన ఎంతో ప్రేమను పెంచుకుంటాడు ఎప్పుడు చూసినా శివుడు సూత్రాలనే పలుకుతూ ఆయనకి పూజలు చేస్తూ ఉండేవాడు మార్కండేయుడు ఎంత మంచివాడు అంటే ఇంటికి బిచ్చగాలు ఎప్పుడు వచ్చినా సరే లేదు అనకుండా ఇంట్లో ఉన్న ధాన్యం మొత్తం ఇచ్చేసేవాడు ఇంట్లో వాళ్ళ కోసం ఉన్న ఆహారం కూడా చెయ్యి చాచి అడిగిన వారికి లేదు అనుకుండా ఇచ్చేసేవాడు అలాగే మార్కండేయుడు జంతువుల కూడా ఎంతో ప్రేమను చూపించేవాడు అలా చూస్తూ ఉండగానే మార్కండేయుడికి పదహారు సంవత్సరాలు వచ్చేస్తాయి మృగందగి అలాగే అతని భార్యకి భయం మొదలవుతుంది ఎంతో ప్రేమగా పెంచుకున్న కొడుకుని ఈ సంవత్సరంలో కోల్పోతాము అని ఇద్దరు దుఃఖిస్తూ ఉంటారు వాళ్ళు బాధపడడం గమనించిన మార్కండేయుడు తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి నాన్నగారు ఎందుకు మీరు అంత దిగులు చెందుతున్నారు అని అడగగా అప్పుడు మృగందులు కుమార నువ్వు మామూలుగా జన్మించలేదు నాయన శివుడికి నేను కఠోరమైన తపస్సు చేసి మెప్పించిన తర్వాత ఆయన వరంవరణ నువ్వు మాకు జన్మించావు అలాగే నువ్వు కేవలం పదహారు ఏళ్ళు మాత్రమే జీవించగలవు ఇప్పుడు నీకు గడువు పూర్తయింది నువ్వు మరణిస్తావేమో అని మాకు బాధగా ఉంది కుమారా అని చెబుతాడు అప్పుడు మార్కండేయుడు మీరు నాకు వేదాలను పురాణాలను శాస్త్రాలను అన్నీ నేర్పించారు మీరు ఎప్పుడు చెబుతూ ఉండేవారు కదా శివుడిని ప్రేమగా అడిగితే ఏదైనా సరే ఆయన ఇస్తాడు అని అలాగే శివుడి ఆడిన లేనిది జీవమైన కుట్టదు అని నేను పదహారు సంవత్సరాలు మాత్రమే బ్రతుకుతాను అని ఆ శివుడే కథ చెప్పింది నా జీవితకాలాన్ని పెంచమని ఆ శివుడిని ప్రార్థిస్తాను అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు మార్కండేయుడు తపస్సు చేయడానికి అడవిలోకి ప్రయాణించి ఒక సరస్సు దగ్గరికి చేరుకుంటాడు శివలింగం ముందు కూర్చొని తపస్సు చేయాలి అని నిర్ణయించుకొని అక్కడ నిన్న మట్టితో తన చేతులతో శివలింగాన్ని చేస్తాడు ఆ శివలింగం ముందు ఒంటి కాలు మీద నిలబడుకొని ఓం శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ కఠోరమైన తపస్సు చేస్తాడు ఉదయం నుండి ఈ రాత్రి వరకు అలా ఎన్నో రోజులు గడుస్తాయి కానీ మార్కండేయుడు కదలకుండా ఆపకుండా కఠోరంగా తపస్సుని చేస్తూనే ఉంటాడు చివరికి మార్కండేయుడు ఆయుస్సు ముగుస్తుంది అతని చావు రోజు రానే వచ్చింది ఇదే సమయంలో యమధర్మరాజుకి ఈ విషయం చిత్రగుప్తులు చెబుతాడు యముడు ఆ బిల్లవాడి ప్రాణాలను తీసుకుని రండి అని శక్తివంతమైన యమదూతలని పంపిస్తాడు ఆ ఇద్దరు యమదూతలు మార్కండేయుడి దగ్గరికి వస్తారు మార్కండేయుడు అప్పటికి కూడా ఆపకుండా తపస్సు చేస్తూనే ఉంటాడు అతని చుట్టూ ఒక రక్షణ కౌచం లాంటిది ఏర్పడి ఉంటుంది అయినా సరే ఒక యముదూత ఆ బిల్లవాడి ప్రాణాలను నేను తీస్తాను అని తన చేతులతో మార్కండేయుడిని పట్టుకోగా అతను భస్మమైపోతాడు ఇంకొక యమదూత ఎగిరి ఎక్కడో పడిపోతాడు అతను లెగసి భయంతో యమధర్మరాజు దగ్గరికి వెళ్తాడు మహారాజా మహారాజా ఆ పిల్లవాడు చాలా శక్తివంతుడు అతన్ని ముట్టుకున్నందుకే ఒకడు భస్మమైపోయాడు నాకు భయం వేసి వచ్చేసాను అని చెబుతాడు ఒరే మూక్కుడు ఓ సాధారణమైన ప్రాణాన్ని తీసుకుని రావడం నీకు సాధ్యం కాలేదా కొంచెం కూడా సిగ్గుగా లేదా ఇలా చెప్పడానికి సరే నేను వెళ్ళి ఈ పని పూర్తి చేస్తాను అందరూ చూసి నేర్చుకోండి అని అంటాడు యముడు తన యమపాసాన్ని తీసుకొని తన వాహనమైన దున్నపోత మీద కూర్చొని మార్కండేయుడి దగ్గరికి బయలుదేరుతాడు ఆకాశంలో వస్తున్న యముడికి క్రింద నుండి దివ్యమైన విలువ కనబడుతూ ఉంటుంది ఏంటి ఈ బాలుడి నుండి ఇంత శక్తి ఉత్పన్నం అవుతుంది అని యముడు అనుకుంటాడు మార్కండేయుడి దగ్గరికి వెళ్ళి ఓ మార్కండేయ భూమి మీద నీ ఆయుస్సు ముగిసింది నువ్వు నువ్వుతో రావాలిరా అని అంటున్నా కూడా యముడిని మార్కండేయుడు అస్సలు పట్టించుకోకుండా శివుడి నామాన్నే జపిస్తూ ఉంటాడు యముడు కోపంతో మార్కండేయ ఏమి నీ మదం నీకు నా మాటలు వినబడడం లేదా అని గట్టి గట్టిగా అరుస్తాడు అప్పుడు మార్కండేయుడు కన్ను తెరిచి తన ముందు ఉన్న యముడిని చూసి భయపడి గట్టిగా శివలింగాన్ని కౌగులించుకుంటాడు నేను నీతో రానుయమా అయినా నా పరమశివుడిని నేను పట్టుకొని ఉండగా నువ్వు ఏమి చేయగలవు యమధర్మరాజా అని భయపడుతూ యముడితో అంటాడు అప్పుడు యముడు ఆహా నేను నిన్ను ఏమీ చేయలేను అనుకుంటున్నావా ఇప్పటి వరకు నువ్వు శివభక్తుడివి అని సహించాను అనే కోపంతో తన యమపాసాన్ని తీసుకొని మార్కండేయుడు వైపు వేస్తాడు అది పొరపాటుగా ఆ యమపాసం మార్కండేయుడితో పాటు శివలింగానికి కూడా చుట్టుకుంటుంది యముడు తన శక్తి మొత్తం ఉపయోగించి లాగినా కూడా మార్కండేయుడు కదలడు మార్కండేయుడు గట్టిగా లింగాన్ని కౌవులించుకొని కళ్ళు మూసుకొని పరమేశ్వర నన్ను కాపాడు నన్ను కాపాడు అని గట్టిగా స్మరిస్తూ ఉంటాడు యముడు గట్టి గట్టిగా సూర్యుడి శక్తి మొత్తం వేగించి లాగినా కూడా ఏమీ ఉపయోగం అనేది ఉండదు అప్పుడు మెల్లగా శివలింగం కదలడం మార్కండేయుడు గమనిస్తాడు ఆ శివలింగం పగిలి ఆ శివలింగం నుండి శివుడు ప్రత్యక్షమవుతాడు ఆ సమయంలో శివుడు అతి కోపంతో ఉంటాడు ఆయన కళ్ళు ఎర్రగా ఉంటాయి ఆయన జటాచుటం కూడా విడిపోయి ఉంటుంది ఆయన మూడవ కన్ను కూడా తెరుచుకోవడానికి సిద్ధమై ఉంటుంది కోపంతో ఊగిపోతూ నన్ను నమ్ముకొని నన్ను పట్టుకొని శివుడు ఉండగా నువ్వు నన్ను ఏమీ చేయలేవు అని ఆ బాలుడు అంటున్నా కూడా నువ్వు నీ యమపాసాన్ని వేస్తావా నీకు ఎంత ధైర్యం అని ఆయన ఎడమ్మకాలతో యముని వక్షస్థలం పైన ఒక్క తన్ను తంతాడు ఈ మార్కండేయుడు ఎప్పటికీ బ్రతికే ఉంటాడు ఇతను నా భక్తుడు నా భక్తులు ఎవరైనా సరే ఒక్కసారి నా నామాన్ని పలికితే నేను వాళ్ళని జీవితంలో వదలను అలాంటిది బాలుడు చిన్నతనం నుండి నా నామాన్ని జపిస్తూనే ఉన్నాడు ఇతనిని ఎలా వదులుదాను అనుకుంటున్నావు యమా అని తన ఉగ్ర రూపమైన పది చేతులు పది తలల రూపంలోకి మారి ఆయన దృశ్యూలంతో యముడి తలను వేరు చేస్తాడు అలా అందరి ప్రాణాలను తీసే యముడు శివుడి చేతితో మరణిస్తాడు వెంటనే దేవతుడితో పాటు దేవతలందరూ ఇక్కడికి వచ్చి శివుడిని శాంతి చేయడానికి ప్రయత్నిస్తారు కానీ వాళ్ళని శివుడు ఒక్క చూపు చూస్తాడు అంతే ఆయన కళ్ళలో ఉన్న క్రోధానికి దేవతలందరూ భయపడిపోతారు అప్పుడు పార్వతీదేవి వచ్చి శివుడిని శాంతింపజేస్తుంది అప్పుడు దేవుళ్ళు అందరూ స్వామి మరణం అనేది లేకపోతే ఈ భూమి మీద సమానత్వం లేకుండా పోతుంది దయచేసి యముని మళ్ళీ బ్రతికించండి అని వేడుకుంటారు మీరు చెప్పేది నిజమే నేను యముడిని బ్రతికిస్తాను కానీ ఈ మార్కండేయుడి మీద ఎవరి కన్ను పడినా వాళ్ళ ప్రాణాలను నేను తీస్తాను అలాగే నా నామాన్ని జపించిన వారికి కష్టాలు రాకుండా చూసుకోవాలి అని షరతు పెట్టి ఆయన శక్తి మొత్తం ఉపయోగించి యముడికి ప్రాణభిక్ష పెడతాడు ప్రాణం పొందిన యముధర్మరాజు శివుడి కాళ్ళ మీద పడి నేను చేసిన తప్పును దయచేసి క్షమించండి ఇక నుండి మీ నామాన్ని స్మరించే వాళ్ళ దగ్గరికి నేను వెళ్ళను అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు ఏం మార్కండేయ నీకు ఇంకా ఏమైనా కావాలా నాయన చెప్పు అని నవ్వుతూ శివుడు అడగగా మార్కండేయుడు ఆనందంతో నవ్వుతూ శివుడి పాదాల పైన పడిపోతాడు చాలు స్వామి నాకు మీ దర్శనమే చాలు అని కౌగలించుకుంటాడు శివుడు నవ్వుతూ మార్కండేయుడిని దీవించి అక్కడి నుండి వెళ్ళిపోతాడు ఎంతైనా మిగతా దేవుళ్ళతో పోలిస్తే శివుడికి తన భక్తుల మీద ప్రేమ చాలా ఎక్కువే కదా లేకపోతే ఒక భక్తుడి కోసం శివుడు యమురినే చంపేయడమేంటి మీరేమంటారా ఫ్రెండ్స్ కామెంట్ చేయండి శివుడు అంటే మీకు ఇష్టం ఉంటే ఓం నమస్ శివాయ అని కామెంట్ చేయండి థ్యాంక్ యూ వెరీ మచ్ ఫ్రెండ్స్